ప్రజాస్వామ్య పరిరక్షణే ధ్యేయంగా ముందుకు సాగుతామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ అన్నారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గ ప్రజలకు, కార్మికులకు, కర్షకులకు రామగుండం ఎమ్మెల్యే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. మహనీయుల త్యాగాలు మరవలేనివని కొనియాడారు. యువత మహనీయులను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పాలనలో ప్రజా ప్రభుత్వాన్ని ఇప్పుడిప్పుడే పునర్నిర్మించుకుంటున్నామని అన్నారు. గత బీఆర్ఎస్ పాలనలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్న ప్రజలకు ప్రజా సంక్షేమ పథకాలను ప్రజలకు నేరుగా చేరే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఇప్పటికే ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుతూ ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటున్నామన్నారు. రానున్న రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి రామగుండం నియోజకవర్గ సమస్యలను తీసుకెళ్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తానని పేర్కొన్నారు. ప్రజావాణి పేరుతో ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు నేరుగా ప్రజల నుండే దరఖాస్తులను స్వీకరించి ప్రజా సమస్యల పరిష్కారానికై కృషి చేస్తున్నామని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో అమలు చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని అన్నారు. ఇప్పటికే ఆరు గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు, పది లక్షల ఆరోగ్య బీమా సౌకర్యంతో పాటు ఇతర పథకాలను ప్రజల కోసం ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు.
ఘనంగా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటూ యావత్ పెద్దపల్లి జిల్లా ప్రజలకి, రామగుండం నియోజక ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు. దేశవ్యాప్తంగా పల్లె పల్లెలో, వాడ వాడలో ప్రతి మన జాతీయ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. భారతదేశం అత్యున్నత స్థాయికి అభివృద్ధి చెందడానికి ప్రతి ఒక్క భారత పౌరులందరూ కూడా మన ప్రాంతం నుంచి, మన ఇంటి నుంచి, మన వాడ నుంచి ప్రత్యేకమైనటువంటి ఒక మంచి ఆలోచనతో ముందుకు పోయే విధంగా పనిచేస్తూ, ఏదైతే దేశ స్వతంత్రం గురించి పోరాడినటువంటి మహాత్మా గాంధీ, తర్వాత నెహ్రూలు, ఇందిరాగాంధీ, మరి అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు, వారి యొక్క దేశం గురించి వారు ఆలోచించిన తెచ్చినటువంటి సమానత్వానికి మరి ఈరోజు కూడా దాన్ని పాటిస్తూ ఈ ప్రాంత అభివృద్ధి నిరంతరం పనిచేస్తూ ముందుకు పోతూ ఉంటాం. మీ అందరి సహకారంతో పాటు ప్రజలందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు.
కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.